నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తే ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇందిరమ్మ కమిటీలు వ్యవహరిస్తున్నాయని, ఇబ్బందులు పెట్టే ఇందిరమ్మ కమిటీ మెంబర్లపై తక్షణమే చర్య తీసుకోవాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావును కోరారు. అర్హులైన వారికి ఇండ్లు మంజూరు చేస్తే అడ్డుకోవడమేంటని ప్రశ్నించారు. కొందరు ఇందిరమ్మ కమిటీ మెంబర్లు ఇండ్లు ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేస్తున్నారని ఫిర్యాదులు వచ్చాయని, అటువంటి వారిపై నిఘా ఉంచాలన్నారు.
కొన్ని విలేజెస్ లో ఏదైతే ఇందిరమ్మ కమిటీ అనేది పెట్టిన ఇందిరమ్మ కమిటీ వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. నేను మంత్రి గారికి, కలెక్టర్ గారికి ఒకటి కోరుకుంటున్నాను, బార్కోడ్ ఇచ్చే వాళ్ళు పంచాయత్ సెక్రటరీయా, కండర్ నెయ్యా, లేకుంటే ఇందిరమ్మ కమిటీ వాళ్ళ? ఇందిరమ్మ కమిటీ వాళ్ళు నా నేను పెట్టిన ఇల్లు రాలేదు, నేను చేసిన ఇల్లు రాలేదు అంటే మన ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, కలెక్టర్ గారు ఇచ్చిన ఏదైతే ప్రొసీడింగ్ ఉన్నది ఆ గవర్నమెంట్ ప్రొసీడింగ్ కు లెక్క పెట్టకుండా విచ్చలవిడిగా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని జాగల నేను డబ్బులు, మీరు డబ్బులు ఇస్తేనే నాకు ఇల్లు ఇస్తానని జరుగుతుంది. అటువంటి దయచేసి మంత్రి గారికి, కలెక్టర్ గారికి కోరుకుంటున్నాను, ఎటువంటి పనులు రావద్దు. ఏదైనా మొట్టమొదటిసారి చాలా సమస్యలు ఉన్నాయి మన జిల్లాలో, మన రోడ్స్ సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అన్ని బస్సెస్ బంద్ అయిపోతున్నాయి. పంచాయతీరాజ్ రోడ్స్ అనుకోండి, ఆర్ఎంబి ఆర్ఎంబి రోడ్స్ అనుకోండి, అన్ని మన డాంబర్ రోడ్లో ఎవరు కూడా పోవటానికి సిద్ధం లేదో అటువంటి పరిస్థితి వచ్చింది. దాని మీద వర్షాకాలంలో శ్రద్ధ తీసుకొని కనీసం దానికి మొరమన్న వేసి ప్యాచెస్ అన్న చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అవసరం, మార్చాల్సిన అవసరం ఉంది సిస్టమ్. ఎందుకంటే ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం ఉంది, అన్ని రకాల ఇంటర్నెట్ ఉంది, వాట్సాప్ ఉంది, మెయిల్స్ ఉంది, రకరకాలు ఉన్నాయి. సో వాటిని సద్వినియోగం చేసుకుంటూ ఎఫెక్టివ్ ఫంక్షన్ ఉండే విధంగా ముందుకు వెళ్ళాల్సిన కారణం ఉంది. వాటన్నిటిపైన మళ్ళీ తర్వాత మనం రిజర్వ్గా మాట్లాడే కార్యక్రమం చేద్దాం. ఇప్పుడు ఎక్కువగా ఇబ్బంది పెట్టాల్సినటువంటి ఇబ్బంది పెట్టాల్సి కాబట్టి అదేలా భావించొద్దు. మన మహేష్ రెడ్డి గారికి సీరియస్ చూస్తా ఉన్నాడు. Next next meeting next review చేసినప్పుడు టోటల్ గా ఇన్డెప్త్ గా ఏది కారణము, ఎందుకు జరుగుతలేదు, ఏం జరుగుతలేదు, వీటన్నిటిపైన వీటన్నిటిపైన మనకు అవగాహనతో పాటుగా ప్రజలకు కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం కాబట్టి ఇన్డెప్త్ గా ఆ రోజున మాట్లాడతారు. ఈ రోజున మనం ఇప్పటికే చాలా మంది పాపం ఉదయం మధ్యాహ్నం నుంచి వచ్చిన్నారు కాబట్టి మరి మనం ఈ ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్స్ పంపిణీ కార్యక్రమం చేసే కార్యక్రమం మొదలు పెడదాం. రూపాయి రూపాయి చేసుకొని బ్యాంకు ద్వారా రుణాలు తీసుకొని కష్టపడతారు. సేమ్ టైం సేమ్ టైం మీరు నష్టపోయే అంశాలు చాలా ఉన్నాయి. విద్య ద్వారా విద్య ద్వారా లక్షల రూపాయలు ప్రైవేటు ఖర్చు పెడతారు. ప్రభుత్వ స్కూల్లో బడి చెప్పేవాళ్ళు, మంచి పాఠాలు చెప్పేవాళ్ళు ప్రభుత్వ స్కూల్లో ఉన్నారు. నేను డీటెయిల్గా ఒకసారి నెక్స్ట్ వన్ వీక్ నేను డేట్ చేసి మొత్తం జిల్లాకు సంబంధించినటువంటి మహిళా సంఘాలు కూడా పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టే చేసి అన్నింటిపైన అవగాహన కల్పించే కార్యక్రమం చేసి, చైతన్యం కల్పించే కార్యక్రమం చేసి, మీరు ఏ విధంగా మీ డబ్బులు పొదుపు చేసుకోవాలి, ఏ విధంగా మీరు ఖర్చు డబ్బులు చేసుకోవాలి, ఏ విధంగా మీరు
దయచేసి కొంచెం నిశ్శబ్దంగా ఉండాలి. బృందమంతా కూడా ఈ కార్యక్రమంలో పీడి నిర్మల్ గారు, ఎల్ఎం అండ్ బ్యాంకర్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఈ చెక్కుని అందుకోవాల్సిందిగా కోరుతున్నారు. అలాగే నిర్మల్ జిల్లాలో గ్రామీణ మహిళా స్వయం సంఘాల ద్వారా ప్రతి మహిళ స్వావలంబనతో ఆర్థిక అభివృద్ధి.
Children who have been brought back to school, sir. Next. Next. Uh, ఇప్పుడు సార్ ఇంకా ఒక చిన్న నెక్స్ట్ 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 ఓకే ఇంకా ఒక చిన్న అంశం సార్. ఇది మన మన జిల్లాలో ఆ, మన పాత మినిస్టర్ అంటే సీతక్క మేడం ఉన్నప్పుడు ఇది ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది సార్. సో దీంట్లో ఎడ్యుకేషన్ పరంగా మన స్కూల్ చిల్డ్రన్ కి హెల్త్ స్క్రీనింగ్ చేస్తున్నాము, వాళ్ళకి ఎక్స్పోజర్ విజిట్ ఇస్తున్నాము సార్, వాళ్ళకి skill development and financial literacy చేస్తున్నాము సార్. సో ఈ రోజు వరకు ఫిఫ్టీ సెవెన్ స్కూల్స్ లో దాదాపు ట్వంటీ థౌసండ్ చిల్డ్రన్ కి మన హెల్త్ స్క్రీనింగ్ చేయడం జరిగింది. Out of that we got anemia cases sir, eye refractive issues cases, thyroid cases sir. Already corrective action has been taken for the same sir. So ఈ రోజు since you have come sir, రేపటి నుంచి మన జెడ్పీ స్కూల్స్ లో మళ్ళీ స్టార్ట్ చేస్తాం sir. So we will be with your answer will be releasing a poster for this thing also sir. Next ఇంకొక ఇంకొక కొత్త కార్యక్రమం ఆ, మీ దృష్టిలో తీసుకువస్తున్నాము సార్. మన నిర్మల్ టూరిజం పెంచాలి కాబట్టి అందరూ ఆ, అంటే గౌరవనీయులు ఎమ్మెల్యే మాకు కోఆపరేట్ చేశారు సార్. మన లాస్ట్ ఇయర్ నిర్మల్ నిర్మల్ ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది sir. Four days exhibition cum cultural program మనం చేశాము సార్. ఫోర్ డేస్ లో దాదాపు thirty to forty thousand footfalls we got sir. And this is all by their cooperation. అంటే government did not give amount sir. So now I'm requesting you to give us amount for the next season sir. So చాలా అంటే పొటెన్షియల్ ఉన్నాయి సార్ ఇక్కడ.